మేలు పొందుకొని కృతజ్ఞత స్తుతి చెల్లించే వ్యక్తిగా ఉన్నానా? ఆశించి ప్రార్థించి పొందుకోలేక సణుగుతూ గొణుగుతూ అలసి సొక్కి సొమ్మసిల్లిపోయే వ్యక్తిగా ఉన్నానా అనే విమర్శ, విశ్లేషణ మీరు పాత క్రైస్తవులైనా కొత్తగా నమ్ముకున్న క్రైస్తవులైనా ఈ రాత్రి మాటలు వింటున్న మీ అందరికీ ఈ ప్రశ్న మీ అంతరంగంలో మిమ్మల్ని బలవంతం చేయాలి. ఒక ప్రశ్నగా మీ అంతరంగంలో మిమ్మల్ని గిచ్చాలి, గుచ్చాలని నేను ఆశపడుతున్నాను. ఏదో ఆచారంగా వచ్చి వెళ్ళడం కాదు, మీలో ఒక పరివర్తన కలుగునట్లు మీ అంతరంగంలో ఈ వాక్యం క్రియ చేయాలని పరిశుద్ధాత్ముని సహాయాన్ని వేడుకుంటున్నాను. ఈ రాత్రి ఎవరు ఐశ్వర్యాన్ని పొందుతారు, ఎవరు ఆశీర్వాదాన్ని పొందుతారు, ఎవరు దీవెనలు పొందుకుంటారు? ఎన్నో ఆశలతో మీరు ఇక్కడికి వచ్చారు. ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా మీకున్న ఇరుకైన మార్గాలలో విశాలత కలగాలని, మీ ఎదుట నిలిచిన చీకటి తొలగాలని, మీ శరీరంలో ఉన్న రోగం తొలగాలని, ఓ కాలు వేసి కాలు తీసి కాలు వేసి కాలు తీసే నడకలో ఏదో మార్పు కలగాలని గంపడ ఆశతో ఇక్కడికి వచ్చారు. కానీ ఆశించిన మీ హృదయం నింపబడి వెళ్ళాలి. కానీ వచ్చిన వాళ్ళు వచ్చినట్లుగానే వెళితే ప్రయోజనమేమీ కలుగదు కదా అన్నప్పుడు ఈ వాక్యపు వెలుగులో మనం విమర్శించుకునవలసిన అవసరం ఉంటుందండి. పరీక్ష ప్రమోషన్ కొరకు, విమర్శ విజయం కొరకు. మరలా చెప్పనా, పరీక్ష ప్రమోషన్ కొరకు. పరీక్ష వస్తే దేనికి వస్తుంది? ప్రమోషన్ కొరకు. విమర్శ దేనికి? విజయం కొరకు. ఓటమి చాలా పాఠాలు నేర్పుతుంది. ఆ ఓటమిలో నిలిచిన మనం పాఠాలు నేర్చుకొని విశ్లేషించుకుంటే విజయాన్ని చేరుకోగలుగుతాం, కృంగిపోవడానికి కాదు. అయితే ఈ రాత్రి నేను మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఇక్కడ ఐశ్వర్యవంతులు కావాలి, దీవించబడాలి అనుకున్న వ్యక్తి శ్రద్ధ గలవాడై ఉండాలంట. ఇది నోట్, ఇది నేర్చుకోవలసిన పాఠం, ఇది లెసన్, ఇదే మనకు కండిషన్. ఈ ఒక్కటి కనుక మనం నేర్చుకుంటే ఆ తర్వాత కలిగే ఆశీర్వాదం మన వశమవుతుందనేది పరిశుద్ధాత్మని యొక్క వివరణ. ఈ రాత్రి నా ప్రియ సహోదరులరా, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడవుతాడు. నిజమే, శ్రద్ధ అనేది చాలా అవసరమండి కదా. ఈ శ్రద్ధ ఇంత గొప్ప దీవెనకు మనల్ని పాత్రం చేస్తుంది అన్నప్పుడు ఇక్కడ మరొక ఆలోచన కూడా మనకు రావాలి. అదేంటంటే దేని మీద శ్రద్ధ? ఓకే, మీరు అంటారు, అయ్యా నేను నైటీలు ఓటీలు చేస్తుంటాను, రక్తం రక్తం ఆవిరి చేస్తుంటాను, రెక్కల మొక్కలు చేస్తుంటాను, రాత్రి బావులు కష్టపడుతుంటాను, కానీ నెల వచ్చేసరికి అతుకుల బొంత చిల్లి సంచులు వేసినట్లుగా కనబడుతుంది, కానీ నేను శ్రద్ధగానే చేస్తున్నాను కాదండి అని మీరు చెప్పచ్చు, నేను వినొచ్చు. అయితే దేవుని వాక్యపు వెలుగులో మన జీవితాన్ని సరిచేసుకోవాల్సినప్పుడు ఏ వేటి మీద మనకు శ్రద్ధ ఉండాలి?
వేటి మీద శ్రద్ధ కలిగిన వారమైతే ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతాం, ఐశ్వర్యాన్ని పొందుకోగలుగుతాం. మనకున్న చెడ్డ అలవాటు ఏంటంటే అనవసరమైన వాటిల్ని శ్రద్ధగా చేస్తాం, అవసరమైన వాటిల్ని చెప్పండి పట్టించుకొని కూడా పట్టించుకోము. అవును.